ఓం నమః శివాయ. మేము దాదాపు ఈ రామలింగేశ్వర స్వామి దర్శనంకి వచ్చినాము. ఇక్కడ నిజామాబాద్ జిల్లా నుండి దాదాపు మేము 20 సంవత్సరాల నుంచి గుడి దగ్గరికి వస్తున్నాము. ఆ దేవుని దయ వల్ల మా అందరికి మంచి జరుగుతుంది కాబట్టి ప్రతి సంవత్సరము నదిలో స్నానం చేసి స్వామివారి దర్శనం చేసుకుంటాం మేము. ఎందుకంటే స్వామివారికి రుణపడి ఉన్నామని చెప్పి దయతో భక్తితో లోపల మేము గ్రానైట్ కూడా వేయించడం జరిగింది. గుడిలో తోరణం కూడా చేయించడం జరిగింది. మాకు అన్ని విధాలా బాగా అనిపించింది కాబట్టి మళ్ళీ ఈ సంవత్సరం కూడా దర్శనానికి వచ్చినాం.
సిద్దిపేట నుంచి వచ్చినాం మేము, ప్రశాంత్ నగర్ నుంచి. దర్శనం చాలా బాగైంది మాకు. కూడెల్లికి వచ్చినాము. దర్శనం చాలా బాగా.
మీరు చెప్పండి.
<laughs> మేము సిద్దిపేట నుండి వచ్చినాము. మన లెక్చరర్ కాలనీ నుండి వచ్చినాము. బాగుంది. కాకపోతే వెనకటి పురాతన కాల గుడి కాబట్టి చాలా బాగా అనిపించింది.
సిద్దిపేటలో రావుస్ అపార్ట్మెంట్ నుంచి వచ్చినాము. ఈరోజు మౌని అమావాస్య కాబట్టి ఇక్కడ చాలా సంతోషంగా అనిపించింది. ఇక్కడ స్నానం చేస్తే ప్రయాగరాజ్లో చేసినంత సంతృప్తి కలిగింది మాకు. చాలా మంచిగా దర్శనం జరిగింది.
మన తెలంగాణ కుంభమేళ లాగా అనిపిస్తుంది ఇక్కడ జనాలను చూస్తుంటే. అక్కడ స్నానం చేయలేకపోయిన లోటును మనం ఇక్కడ తీర్చుకోగలుగుతున్నాం అన్న తృప్తి, సంతృప్తి. మన రామలింగేశ్వర దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఏర్పాట్లు కూడా చాలా బాగున్నాయి.